ఏయ్, తినద్దని తెలీదా నీకు? ఈ క్లిప్పులా తినేది, ఈ క్లిప్పులా తినేది. చిన్నపిల్లవని ఏమైనా తినడానికి చెప్తే ఏమైనా బుద్ధి ఉందా నీకు? ఆయ్, నన్నే బెదిరిస్తావా? అమ్మో, దెబ్బలు పడతాయి నీకు. ఆయ్, దెబ్బలు దెబ్బలు పడతాయి. నన్నే కొడతావా? ఆగు బెన్నీ, నన్నే కొడతావా? నన్నే కొడతావా? అమ్మో అమ్మో, కొడతావా నన్నే? అమ్మో, ఎందుకు కొడతావు నన్ను? అగ్గో కొరుకుతానంటావు మళ్ళీ. దెబ్బలు దెబ్బలు పడితే నీకు. కొంచెం ఆగరాదే, అది ఆడుతుంది చూడరాదు, అది ఎంత మంచిగా ఆడుతుంది. నువ్వు ఆడుతున్నావు అసలు ఏమైనా మమ్మీతో? నువ్వు ఆడుతున్నావా అసలు? చూడు మమ్మీతో ఎంత బాగా ఆడుతాను. సూపర్ ఆడుతుంది మమ్మీతో. మమ్మీ ఉంచేసుకుంటుంది. ఉంచుకోనా మమ్మీ? ఉంచుకోనా? ఉంచేనా? అమ్మ ఉంచేసుకుంటుంది. అబ్బో క్యూట్గా ఆడుతుంది, క్యూటీ ఆడుతుంది. దెబ్బలు పడాలి నీకు. బుద్ధి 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 లేదు. నన్నే కొడతావు, నన్నే కొడతావు, నన్నే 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 కొడతావా? ఎంది ఎంత ఎంత భయం లేదు నీకు? అయ్ దాన్ని ఎందుకు చింపుతావే? ఏ బెనీ, చింపుతావా? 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 దెబ్బలు దెబ్బలు పడాలి నీకు. అమ్మో కొరికేస్తుంది, అమ్మమ్మ కొరికేస్తుంది. క్యూట్ పాప. అమ్మో కొరికేస్తానవే, కొరికేస్తున్నావు. ఎందుకు కొరుకుతున్నావు పిల్ల? దెబ్బలు పడాలి నీకు, భయం లేదు. అమ్మ నన్నే కొడతావా? అమ్మో కొడతావా? మా బెన్నీ చూడు ఎలా అరుస్తుందో. అది మమ్మీ మీదకి వచ్చి కొరుకుతా అంటే మో కొరికేస్తుంది. నార్మల్ టైంలో బాగానే ఉంటుంది కానీ మీదకి వస్తుంటే భయపడుతుంది. చిన్న పిల్లకి మా బెన్నీ భయపడుతుంది.
చిచ్చర పిడుగు ఇదే మా బెన్నీని భయపెట్టేస్తుంది. అమ్మో, ఎవరింటికి వెళ్తావో కానీ రాక్షసి పిల్లవి, రాక్షసివి. వాళ్ళ మమ్మీ వద్దంట, నేనే కావాలంట. ఏం చేద్దాం బెన్నీ, వాళ్ళ మమ్మీ వద్దంటుంది ఆమె. వాళ్ళ మమ్మీని వదిలేసి మరి మన దగ్గరకు వస్తుంది చూడు. వాళ్ళ మమ్మీ వద్దంట. అమ్మో కొరకకే నొప్పి వస్తుంది, కొరక్కే. దొంగ పిల్ల దొంగ పిల్ల దొంగ పిల్ల దొంగ పిల్ల, దెబ్బలు పడతాయి నీకు. అమ్మో, నాకు అన్ని డాగ్స్ ఒకేలా అనిపిస్తాయి, పెద్దగా చేంజ్ ఏమనిపించదు. అంటే ప్రేమ చూపించడంలో మాత్రం అన్ని డాగ్స్కి ఒకేలా చూపించాలనిపిస్తుంది. చూడండి ఇలా రాస్తే ఇలా ఉంటుంది. నాకైతే టైం పాస్ చాలా అవుతుంది, అసలు ఎక్స్పెక్ట్ చేయలే నేను. నాకు చాలా ఎడిట్ అయిపోతుంది, ఎవరికైనా ఇవ్వాలన్నా కూడా ఏడుపు వస్తుందేమో అనిపిస్తుంది, కానీ నేను పెంచుకోలేని పరిస్థితి. నేను బయట డాగ్స్కి ఫుడ్ పెట్టగలను కానీ ఇలా పెంచుకోలేను. ఎందుకు అంటే నేను వెళ్ నాకున్నది రెంటల్ హోమ్ అండి. అందులో పమేలియన్స్ని యాక్సెప్ట్ చేయడానికే చాలా కష్టంగా ఉంది. అలాంటి స్ట్రీట్ డాగ్స్ అంటే అస్సలు ఎలో చేయరు. కానీ నాకు కుక్కలు అంటే చాలా ఇష్టం. నేనైతే మా బెన్నీని ఎలా చూసుకుంటున్నాను అలానే చూసుకుంటున్నాను. ఇప్పటి వరకు అయితే దీన్ని మా బెన్నీ కుట్టిని ఎలా చూసుకుంటున్నాను అలానే చూసుకుంటున్నా. కానీ ఎవరికైనా ఇచ్చేయాలి. డాగ్ అడాప్షన్ అనేది ఒక తెలంగాణ డాగ్ అడాప్షన్ అనేది ఒకటి ఉంది. సో వాళ్ళ త్రూ నేను ఇస్తున్నాను ప్రతిరోజు, అంటే ప్రతి సండే వెళ్తున్నాను. ఫస్ట్ సండే వెళ్ళంగానే నాకు దీని సిస్టర్ అయితే వెళ్ళిపోయింది. బ్లాక్ అండ్ వైట్ ఉంటుంది ఆ డాగ్, చాలా బాగుంటుంది చూడటానికి కూడా చాలా బాగుంది. లైక్ టామీ సినిమాలో ఎలా ఉంటుంది ఆ డాగ్ అలా ఉంటుంది. అందుకే చాలా త్వరగా వెళ్ళిపోయింది. అందులో అది పెద్ద సైజు ఉంది, ఇది చాలా చిన్నగా ఉందన్నమాట. లాస్ట్ బేబీ అనుకుంటా. సో అందుకే చిన్నగా ఉంది. నాకు కూడా గుర్తులేరు, నేను బెల్ చేయలేదు. ఇంకా మా వాడికి చూడండి, మా బెన్నిగాడికి తెచ్చింది ఉంటే బెన్నిగాడు వేసుకోవట్లేడు అని చెప్పి నేను వాడికి పెద్దది తెచ్చాను. చిన్నగా ఉంది అది కనిపించట్లేదని బండికి పెద్దది తెచ్చాను. ఇంకా అది ఉండిపోయింది, అందుకనే దీనికి వేసేసాను. చిన్ని తల్లి కదా వేసేసాను. కానీ ఇది వేసిన కాడ నుంచి కొంచెం ఇబ్బంది పడుతున్నాడు ఇటు. ఇలాగే కొరికేస్తాడు, కానీ గట్టిగా ఏం కొరకడు, జస్ట్ నార్మల్ బైట్స్ ఉంటాయి కదా అలాగే బైట్ చేస్తాడు. చూడండి ఇలా ఆడుకుంటాడు నాతో, ఆడుకుంటాడు ఆడుకుంటాడు, కాసేపు అయ్యాక పడుకుంటాడు. ఇంకా పాలు తాగాడంటే పండుకుంటాడు. ఇంకా వీడికి పాలు వెయిట్ చేశాను, కొంచెం వాటర్ మిక్స్ చేసి పోసేస్తా. ఆట మాత్రం భలే ఆడతాడు రా.
ఎంత ఆడినా కూడా మనం ఒక ఫీలింగ్ ఉంటుంది కదా మన వాళ్ళకి, మా మమ్మీ దీంతో ఆడుతుంది అని చెప్పి మా వాడు ముఖం చూడండి ఎలా మాడిపోయిందో. మా మమ్మీ నాతో ఆడకుండా వీడితో ఆడుతుంది అని ముఖం మాడిపోయింది పాపం మా వాడిది. అరే నేను నీతో ఆడుతుంటే నిన్ను దగ్గర తీసుకుంటుంటే మా బెన్నీగాడి ముఖం మాడిపోతుంది. మా కుట్టి అయితే నా దగ్గర కూడా రావట్లేదు అసలు దీన్ని తీసుకున్న కాడి నుంచి. కానీ మెల్లగా నైట్ మసాజ్ చేసి అది చేసి చెప్పాను, ఒక టెన్ డేస్ ఉంటుందిరా, టెన్ డేస్లో ఎవరికైనా ఇచ్చేద్దాము మనం, టెన్ డేస్ నేనేం తన ఉంచుకోనులే అని చెప్పాక అప్పుడు నైట్ వచ్చింది మా బెన్నీ నా దగ్గర పడుకుంది. కానీ కుట్టి ఇంకా నన్ను నమ్మలేదు, ఎందుకంటే నీ నాకు నీ గురించి బాగా తెలిసే, నీకు కుక్కలంటే పిచ్చి, మా లాంటి జీవులంటే పిచ్చి నీకు, ఎవడూ తీసుకెళ్ళట్లేదు అనుకో నువ్వే పెంచేస్తావు, అప్పుడు మా ప్రేమను కూడా దానికే ఇచ్చేస్తావు, ఎప్పుడే ఇలా చూస్తున్నావు ఇంకా దాన్ని నీకే అడిక్ట్ అయిపోతుంది. అండ్ నాకు తెలియక అడుగుతాను, మా హస్బెండ్కి అయితే నిజంగా భలే అడిక్ట్ అయిపోతుంది. పొద్దునంతా నాతో ఉండి అల్లరి చేస్తూ ఆడుకునే పిల్ల మన మా హస్బెండ్ రాగానే ఇంకా దాని దగ్గర వాడి దగ్గర నుంచి లేవనే లేరు. ఈ ముగ్గురు కాంపిటీషన్ అయ్యారు ఇప్పుడు మా వాడికి. ఎన్ని రోజులు ఇద్దరే కాంపిటీషన్, ఇప్పుడు ముగ్గురు. అండ్ మా బెన్నీ కుట్టిని యాక్సెప్ట్ చేసినంతగా దీన్ని యాక్సెప్ట్ చేయదు, బట్ గర్ర అంటూ ఉంటుంది, కానీ కొరకదు, అరవదు, భయపెట్టేస్తుంది, అరుస్తుంది దూరం పోయేటట్టుగా, కానీ ఎప్పుడు కరవలేదు. అండ్ దీని మదర్ కూడా మా బెన్నీని యాక్సెప్ట్ చేసింది, మా బెన్నీ కూడా వీళ్ళ మదర్ని యాక్సెప్ట్ చేసింది. అది బయటే ఉంటే ఎన్ని రోజులు నేను చాలా భయపడేదాన్ని, కొరికేస్తుంది దాని మీదకి వెళ్ళిపోద్ది అని. కానీ ఎప్పుడైతే అలా ఏం వెళ్ళట్లేదు, అది ఉన్నా కూడా బయటికి బాత్రూమ్స్కి అలా వెళ్తున్నారు. కొంచెం నాకు కూడా భయం తీరిపోయింది అవి ఏం చేయవు అని, అందుకే మా గల్లీలో తిప్పగలుగుతున్నా. అండ్ మేము న్యూ హోమ్కి వెళ్ళిపోతున్నాము. సో ఆ వెళ్ళిపోయేలోపు వీటిని ఎక్కడైనా ఇచ్చేసేయాలి. అండ్ దూరమేం కాదు, వీటికి దూరంగా అయితే వెళ్ళట్లేదు మేము. మేము నైట్ టైంలో వచ్చి ఫుడ్ పెట్టేటట్టుగా ఉండాలని చూసుకుంటున్నాను, అందుకే హౌస్. కానీ సూపర్గా ఆడుతుంది పిల్ల. దీనికి మంచి నేమ్ చెప్పండి, మనం పెట్టేద్దాం, మనమే పెట్టేద్దాం. మా బ్లాక్కి వాళ్ళు మ్యాక్స్ అని పేరు పెట్టుకున్నారు. వాటి ఫొటోస్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, వాళ్ళు ఎంత బాగా చూసుకుంటున్నారో.
నేనైతే అలా ఇచ్చి వదిలేయరండి. ఈ అడాప్షన్ సెంటర్లో అయితే చాలా బాగుంది. ఒక ఫామ్ రాయించుకుంటారు, రిజిస్ట్రేషన్ చేస్తారు, ఫామ్ రాయించుకుంటారు. ఒకవేళ వాళ్ళు మళ్ళీ వదిలేస్తామంటే అక్కడే తీసుకొచ్చి ఇవ్వాలి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా రోడ్ల పైన వదిలేయకూడదు. వాళ్ళు డైలీ వన్ మంత్కి ఒకసారి సడన్లీ మా ఫోన్ చేసి ఫొటోస్ అడగడం, లేకపోతే లొకేషన్ పెట్టమని చెప్పి లొకేషన్ అడగటం అలా చేస్తారనమాట. సో ఇంపాసిబుల్ అనమాట. ఒక వెళ్ళి ఎవరైనా సరే దాన్ని చీట్ చేయడానికి, అంటే డాగ్ని అర్ధంతరంగా వదిలేయడానికి ఉండదు. నాకు అదొకటి బాగా నచ్చింది. ఎందుకంటే వాళ్ళు వెళ్ళేటప్పుడే లొకేషన్ తీసుకున్నారు. వాళ్ళు వెళ్ళాక కూడా ఫాలోఅప్ చేస్తారు, ఖచ్చితంగా ఫామ్స్ని ఫాలోఅప్ చేసి కాల్ చేసి మాట్లాడతారనమాట. నేను కూడా అతనితో కాల్ ఆఫ్ చేసి మాట్లాడాను, తెలుసుకున్నాను. చాలా బాగా అనిపించింది. బుజ్జిమండి ఎవరి ఇంటికి వెళ్ళిపోతుందో కానీ నాకు బాధ వేసి వస్తుంది, అంటే వెళ్ళిపోద్ది అనే ఫీలింగ్ వస్తే. ఏం చేద్దాం, ఎప్పటికైనా వేరే వాళ్ళతో వెళ్ళిపోవాల్సిన వాళ్ళమే మనం కూడా. ఎవరికి ఇష్టమైన దేవుడు వాళ్ళకి వచ్చి తీసుకెళ్ళిపోతాడు అన్నట్టు. కానీ ఎవరే తీసుకున్నా పర్లేదు, కానీ జాగ్రత్తగా ప్రేమగా మనలా అందరిలాగా పెంచుకునే వాళ్ళలాగా, ఏదో మొక్కుబడిగా పెంచుకున్నామా కొన్ని రోజులు వదిలేసి వెళ్ళిపోదామా అనేవాళ్ళు వద్దు అనుకుంటున్నా. యాక్చువల్లీ ఇది ఆ రోజు కూడా వెళ్ళిపోయేది, కానీ ఒక ఆవిడ వచ్చారు. వచ్చి ఏమన్నారంటే, మేము మా పిల్లాడి కోసం తీసుకెళ్తున్నాం, వాడికి మోస్తే వాళ్ళ హస్బెండ్తో చెప్పిందనమాట. ఏముందండి ఒక ఈ స్ట్రీట్ డాగ్ ఎందుకంటే ఓ పిల్లాడికి మోసి తీరే వరకు ఆడుకుంటాడు, తర్వాత వదిలేద్దాంలే అని చెప్పేసి మాట్లాడుకోవడం విన్నాను. డాగ్ ఏమంటే నేను ఓపెన్గా నేను ఇవ్వను, ఐ నేను వాళ్ళ మాటలు విన్నాను, సో నాకు వద్దు అలా డాగ్ని తీసుకెళ్ళి అక్కడ పడేస్తాను అనుకుంటే నేనెందుకు పెంచుకుంటాను, ఎంత ప్రేమగా దాన్ని బయట నుంచి తెచ్చి మా ఇంట్లో పెట్టుకొని ఇంత కేర్ తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు కదా, ఆ చిన్న బేబీ చచ్చిపోకుండా ఉండాలనే కదా నేను ఇంత ప్రయత్నం చేసి ఆదివారాలు కూడా వదలకుండా, నాకు మిగతా డేస్లో కూడా వర్క్ ఉన్నా కూడా ఆ పక్కన పెట్టేసి సండే ఉండే ఒక్క హాలిడే ఉన్నా కూడా దాన్ని ఇక్కడ పే చేస్తున్నామంటే రీజన్ దానికి ఒక పేరెంట్, మంచి పేరెంట్ ఇవ్వాలని ఒక రీజనే కదా, నేను ఎలా ఇస్తాను అని మాట్లాడాం. అందుకనే సో అలా ఇది వెళ్ళలేకపోయింది.
కానీ తినైతే ఘోరంగా అల్లరి చేస్తుంది. నేను లేను కనిపించట్లేదు. ఇప్పుడు బయటికి వేసేసాను అనుకో, బయటికి వేసినా కేజ్లో వేసినా మనం మనుషులు కనిపించకపోతే కయ్య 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 మొత్తుకుంటూనే ఉంటుంది, ఏడుస్తూనే ఉంటుంది. మనం మనుషులు మొక్కలు కనిపించాలి, దానికి దగ్గరగా ఉండాలి. దూరంగా పడుకున్నా పర్లేదు కానీ అంటే మనిషి కనిపించేటట్టుగా ఉంటే సరిపోద్ది. దీనికి మనుషులు బాగా అలవాటైపోయారు. ఏ డాగ్ని చూసినా చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది, కానీ దీన్నే ఎవరు యాక్సెప్ట్ చేయట్లేరు. బట్ లుక్ మాత్రం జర్మన్ షెఫర్డ్ లాగా వస్తుంది ఇది, ఎందుకంటే ఫేస్ కట్ కలర్ అంతా అలాగే ఉంటుంది. చూద్దాం పెరిగాక ఎలా ఉంటాడు బుడ్డోడు. బుడ్డోడా, మేమైతే ఇప్పుడు బుడ్డోడా అని పిలుచుకుంటున్నాము. ఎక్కువ పెద్దగా పేర్లేం పెట్టకుండా బుడ్డోడా అని పిలుచుకుంటున్నాము. బుడ్డోడా అని పిలుచుకోగానే వచ్చేస్తాడు కదా బుడ్డోడా. బుడ్డోడా మమ్మ బుజ్జి, ఫోన్ చూస్తున్నావా? ఫోన్ చూస్తున్నావా? ఏం చూస్తున్నావు? నీ ఫేస్ చూసుకుంటున్నావా? నా మాటలన్నీ భలే ఉంటుంది కదా, మమ్మీ మాటలన్నీ అర్థమవుతాయి నీకు. నన్ను మర్చిపోదు మరి, సరేనా? ఎక్కడికి వెళ్తానో నేను మర్చిపోయి అంటున్నావా? నిన్న నిన్నెక్కడ వదిలిపెట్టిపోతాను నేను అంటావా? చూడు ఎంత బాగా చేసుకుంటా ఫోన్ ఫోన్ చూసుకుంటుంది. పడుకో బొజ్జు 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 తల్లి, బొజ్జు బిడ్డ. అమ్మ పడుకోవా, ఇంకా ఆడుకునే టైం అయితే. ఇంకా నెక్స్ట్ వీక్ వెళ్ళినప్పుడు వ్యాక్సిన్స్ కూడా వేసేస్తాను. అంటే ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత వేస్తారు కదా వ్యాక్సిన్, దానికైతే వేసేసారు ఫార్టీ డేస్ తర్వాత. బట్ దీనికి నేను వేయించలేదు, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది అయిపోతుందని చెప్పి వ్యాక్స్ వేయించలేదు. ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత వ్యాక్స్ వేస్తారు, ప్లస్ డివార్మింగ్ కూడా వేస్తారు. నాకైతే టిక్స్ అయితే ఏం కనిపించట్లేదు, కానీ వీళ్ళ మదర్తో తిరుగుతున్నప్పుడు కొంచెం లైట్గా డస్ట్ అయితే బాగా పడుతుంది. స్నానం చేయించాలి మళ్ళీ. ఇలా బొజ్జుండిపోద్ది వచ్చి. సరే సరే బొజ్జు బొజ్జు. ఇంక ఇలా పన్నదంటే ఇంక లేవదిగా. ఎంత క్యూట్గా ఉన్నాయో దీని అల్లర్లు. బొజ్జు బొజ్జర బుడ్డడా బుడి బుడి ఏం చేస్తున్నావు బుడి? బుడ్డోడా ఏం చేస్తున్నావు బుడ్డోడా? ఓ బుడ్డి బుడ్డి ఏం చేస్తున్నావు బుడ్డి?
బుడ్డి, ఆ ఓ బుడ్డి, అది కొరకద్దు బేటా, మళ్ళీ మళ్ళీ అదే కొరుకుతా అంటావేంటి బుడ్డి? ఇవి కొరకొద్దు, ఇవి నోట్లోకి పోతాయి. మా అమ్మ హెయిర్కి పెట్టుకునేది అది, మా అమ్మ హెయిర్కి పెట్టుకునేది అది. బజ్జు నువ్వు బుజ్జి బుడ్డి, ఓ బుడ్డి, ఎందుకురా అలా చేస్తావు బుడ్డి? బుడ్డి బుడ్డి, ఏ బుడ్డుడా బుడ్డడా, ఇది చూడు చూడు బుడ్డడా. వీడికేమో మా బెన్నీతో ఆడుకోవాలంటుంది, మా బెన్నీ ఏమో భయపడి గర్ర గర్ర అని అంటుంది. Thank you, thanks చెప్పు అందరికీ. నీ పేరు చెప్పు, నీ పేరు అడుగు, నీ పేరు ఏం పెట్టాలని అడుగు అందరినీ. నాకు పేరు ఏం పెట్టుకోవాలి మీరు చెప్పండి, ఒక పేరు చెప్పండి, నా పేరు చెప్పండి. ఏం పేరు పెట్టాలి? ఇది ఫీమేల్, సో ఫీమేల్ పేరు పెట్టాలి కదా. ఏం పేరు పెట్టుకోమంటావు చెప్పు, నీ పేరు ఏం పెట్టమంటావు? ఏం పేరు పెట్టమంటావు? నీకు ఏం పేరు పెట్టాలి?